harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 52వ శ్లోకం, అంటే 7వ అధ్యాయం 25వ శ్లోకం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఎంత చక్కగా చెప్తున్నారంటే, నా అహం ప్రకాశ సర్వస్య, ప్రకాశించేటప్పుడు నన్ను చూస్తే మీరు మామూలు కళ్ళు తట్టుకోలేవు అంటే ఎలాంటి వాళ్ళకి దర్శనమిస్తారు? యోగంలో ధ్యానంలో కూర్చున్నప్పుడు మీ ధ్యాస మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు వస్తుంది. సహస్రార చక్రానికి ఎప్పుడైతే మీరు అందుకోగలుగుతారో, ఎప్పుడైతే అక్కడికి రైజ్ అవుతారో, అప్పుడు కదా మీకు నిజమైన దర్శనం జరిగేది భగవంతుడిది. అది నా అహం ప్రకాశ సర్వస్య యోగమాయ సమావృత. యోగం చేసే వాళ్ళకి మాత్రమే ఇలాంటిది దొరుకుతుంది, ఇలాంటి సౌలభ్యం దొరుకుతుంది. మూఢోయం నాభిజానాతి, మూఢులుగా ఉన్న వాళ్ళకి నేను ఒక మనిషిగా ఎప్పుడో పుట్టాను అని అనుకుంటారు తప్ప వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పినా వినని మూర్ఖులు అని చెప్పేస్తున్నారు. లోకో మామజమవ్యయం, అజం అంటే జన్మ లేనివాడు, అవ్యయం నాశనం లేదు కదా. నాశనం లేనివాడు, జన్మ మళ్ళీ జన్మ అనే కాన్సెప్ట్లో లేనివాడు ఎవరండి? ఆ కృష్ణ పరమాత్మ భగవంతుడు తప్ప. దీన్ని యువత ఎలా తీసుకోవాలి అంటే, ప్రకాశించేటప్పుడు అంటే మనం చదువుకునే రోజుల్లో అంత అద్భుతంగా నాలెడ్జ్ బేస్డ్గా చదువుకోవాలి. భగవంతుడు కనిపించాలి అంటే కనిపించడే, మన యోగం ద్వారా మనము ఆయన దివ్య దర్శనం కోసం ప్రయత్నం చేస్తాం. అలాగే అంటే స్టూడెంట్స్కి ప్రిన్సిపాల్ కానీ యూనివర్సిటీ బేస్డే కదా ఎగ్జామ్స్, కానీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని కలవాలి అంటే అంత ఆషమాషి కాదే. మీరు ఈ స్టూడెంట్స్ అన్న వాళ్ళు అత్యధిక మార్కులు సాధించి మంచి నాలెడ్జ్ బేస్డ్గా అత్యధిక మార్కులు సాధించినప్పుడు ఫంక్షన్స్ చేసి, కాన్వొకేషన్ ఫంక్షన్స్ చేసి మెడల్స్ అందిస్తారండి. అప్పుడు వస్తారు కదా. అలాంటి ఫంక్షన్లో పాలు పంచుకునే అదృష్టం కలగడాని కోసం ప్రయత్నం చేస్తే అప్పుడు వాళ్ళ భవిష్యత్తు కూడా అంత అద్భుతంగా తయారవుతుంది.
ఇది కదా ఆలోచించాల్సింది ప్రతి స్టూడెంట్. అలా ఆలోచించి చదివితే, ప్రతి వాళ్ళు ఫస్ట్ రావాలని ప్రయత్నిస్తే జాబ్స్ ఎక్కడికి పోవు. అప్పుడు జాబ్స్ గ్యారంటీగా వచ్చేస్తాయి. కానీ ఆ అనుభూతి చూడండి, ఒక కాన్వకేషన్లో ఒక గోల్డ్ మెడల్ తీసుకుంటున్నట్టు, ఒక సర్టిఫికేట్ తీసుకుంటున్నట్టు ఉన్న అనుభూతి చిరస్మరణీయమండి, తిరుగులేనిది. ఒక్కసారి పిల్లలు ప్రయత్నిస్తారు కదూ. harekrishna.